నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. సెప్టెంబర్ ఐదున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా R G one ఏరియా సింగరేణి సెక్టార్ టూ స్కూల్లో గురువారం ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా R G one personnel manager correspondent Ravinder Reddy హాజరై ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను విద్యార్థుల చేత సన్మానించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సింగరేణి సెక్టార్ టూ స్కూల్ H M Santosh, senior teachers G Kumaraswamy, Srilatha, Sujatha, Victoria పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Come on, children. One, two, one, two. Come on, children. Please, your honor of your teachers, those who are motivating you, guiding. Please come and stand here. Take off your children. Please clap, clap to our teacher. Build a house. All the cultural activities by, by teacher, I welcome you.
సంవత్సరాల అనుభవం కూడా ఉన్న టీచర్లు మన పాఠశాలల్లో ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే మీ విద్యార్థులుగా మీ అందరికీ అదొక అదృష్టం. ఏంటిదనంటే అంత అనుభవజ్ఞులైన టీచర్లు, అంత సబ్జెక్ట్లో నిష్ణాతులైన టీచర్లు మీకు పాఠాలు చెప్పడం అనేది మీ అందరి యొక్క అదృష్టంగా చెప్తున్నాను. సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి, ఎలా అభివృద్ధికి రావాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళని ఒక భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్లో వచ్చేటట్టు నిరంతరం శ్రమించే టీచర్లందరికీ కూడా ఈరోజు పేరు పేరున, అదేవిధంగా మా స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ అందరికీ పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం.
సింగరేణి కాలరీ సెక్టార్ టూ పాఠశాలలో ఈరోజు టీచర్స్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ టీచర్స్ డే ప్రాముఖ్యత గురించి పిల్లలందరికీ టీచర్స్ మరియు వచ్చినటువంటి అతిథులందరూ కూడా వారి సందేశాన్ని ఇచ్చారు. సెక్టార్ టూ పాఠశాల ఒక మంచి రికార్డు ఒరవడిని కొనసాగిస్తున్నది. గత ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో మొత్తం కంపెనీలో ఉన్న అన్ని స్కూళ్ళ కంటే అత్యధిక శాతం మార్కులు సాధించి ఫస్ట్ రికార్డు సాధించింది. ఈ రికార్డుల వెనుక టీచర్ల యొక్క కృషి ఎంతో ఉన్నదని నేను నమ్ముతున్నాను. సింగరేణి కాలరీస్ పిల్లల విద్యపై ఎన్నో లక్షల కోట్లు ఖర్చు చేస్తూ వారి మంచి ఉన్నతికి, అభివృద్ధికి వెనకాడకుండా ఎంత ఖర్చైనా, ఇటీవల సిబిఎస్ఈ ప్యాటర్న్ కూడా మన సె- సింగరేణి ఎయిటీన్ కాలనీలో ప్రవేశపెట్టడం జరిగింది. సో టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా ఇంకా మంచి వారి కరికులంలో మంచి అభివృద్ధి తీసుకురావడానికి టీచర్స్ కృషి చేయాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నాను. కంపెనీ ఖర్చుకు మాత్రం ఎక్కడ వెనకాడకుండా కార్మికుల సంక్షేమం కోసం ఎంత ఖర్చైనా పెడుతూ ఈ సెక్టార్ టూ పాఠశాల కూడా సిబిఎస్ఈ ప్యాటర్న్ను తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి ముందుగా పిల్లలు ముందు వారి వారి సబ్జెక్టులలో మంచి రికార్డులు సాధించాలని, దానికి టీచర్స్ అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై సింగరేణి.